తమ సొంతగడ్డపై భారత్ జరుగుతున్న టెస్ట్ సిరీస్ ఆస్ట్రేలియా జట్టు బలహీనతను బట్టబయలు చేస్తుంది. ఏడాది పాటు నిషేధానికి గురైన స్టీవ్ స్మిత్, డేవిడ్ వార్నర్ లేని కంగారూ టీమ్ బ్యాటింగ్ ప్రదర్శనపై అటు అభిమానులు, ఇటు విమర్శకులు విమర్శల జడివాన కురిపిస్తున్నారు. కానీ ఆసీస్ బౌలర్లు కూడా అంతంత మాత్రంగానే ప్రభావం చూపుతున్నారు. ఈ టెస్ట్ సిరీస్లో ఆస్ట్రేలియా బౌలర్ల ప్రదర్శనపై మాజీ ఆసీస్ లెజెండ్ షేన్ వార్న్ బహిరంగంగా విమర్శలు చేశాడు. ఈ చేదు నిజానికి రుజువుగా అతడు గణాంకాలను చూపించాడు. అది చూస్తే కంగారూ అభిమానులకు కూడా కంగారు పుడుతుంది. ఎప్పుడు మ్యాచ్ జరిగినా భారత బ్యాట్స్మెన్లను ఆస్ట్రేలియా బౌలర్ల మధ్య పోరాటంగానే చెబుతారు. ముఖ్యంగా టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ కంగారూలకు కొరకరాని కొయ్యే. ప్రస్తుతం నాలుగో టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు ఆట చూస్తూ ఉంటే పర్యాటక జట్టు సునాయాసంగా మ్యాచ్ సిరీస్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్యాట్ కమిన్స్, నాథన్ లయన్ మెరుగ్గా బౌలింగ్ చేస్తూ ఉన్నా కొత్త బంతి పంచుకునే జోష్ హేజిల్వుడ్, మిచెల్ స్టార్క్ అంచనాలు అందుకోలేకపోయారు. వేగంతో పాటు కచ్చితంగా బంతులు విసురుతారని ఆస్ట్రేలియా బౌలర్లకు మంచి పేరుంది. ముఖ్యంగా కచ్చితమైన లైన్, లెంగ్త్ బౌలింగ్తో బ్యాట్స్మెన్లను వికెట్ల ముందు నుంచి కదలనీయకుండా చేసి త్వరగా వికెట్లు సాధిస్తాడని హేజిల్వుడ్ గురించి చెబుతారు. కానీ ప్రస్తుతం టీమిండియాతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో ఆతిథ్య జట్టు పేసర్లు రెండు వేల ఐదు వందల తొంభై రెండు బంతులు విసిరారు. వాటిలో రెండు వందల ఐదు మాత్రమే వికెట్లను గిరాటేసే విధంగా ఉన్నాయి. అంతేకాదు ఆసీస్ పేసర్లకు ఒక్కటంటే ఒక్క ఎల్బీడబ్ల్యూ వికెట్ కూడా దక్కలేదు. మరోవైపు జస్ప్రీత్ బుమ్రా ఆరు ఎల్బీడబ్ల్యూలు సాధించాడు. మొత్తంగా భారత్ బౌలర్లు ఎనిమిది మంది బ్యాట్స్మెన్ను ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశారు. ఇప్పటివరకు ఆస్ట్రేలియాకు ఒకే ఒక్క ఎల్బీడబ్ల్యూ వికెట్ వచ్చింది. అది స్పిన్నర్ నాథన్ లయన్ ఖాతాలో పడింది. నాలుగో టెస్ట్ మొదటి రోజు ఆట చూసిన తర్వాత షేన్ వార్న్ ఆసీస్ పేస్ దళం సామర్థ్యంపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశాడు. ఈ అంకెలు షాక్కి గురిచేశాయని మరో మాజీ కెప్టెన్ మైకెల్ క్లార్క్ ట్వీట్ చేశాడు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.